Hello friends, welcome to ELIP Property. Friends, మన హయత్ నగర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house అనేది ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న హౌసెసే మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన హౌసెస్ అండి. మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి టూ యూనిట్స్ అండ్ మనకు వన్ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి టూ యూనిట్స్, మొత్తం టోటల్ ఫోర్ హౌసెస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ అందులో మనకు ఒక వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్లో రోడ్ కనెక్టివిటీ ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అనేది మీకు ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే total one fifty square yards land ఏరియాలో మనకి G plus one independent house అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. And one fifty square yards యొక్క ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకు థర్టీ ఇంటూ ఫార్టీ ఫైవ్ అండి. Ground floor ఏరియాలో మనకు two car parking space and one B H K portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ First floor ఏరియాలో మనకు టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మోస్ట్లీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఏదైతే G plus one independent house ఉందో ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే ఫోర్ యూనిట్స్ ఒకేలాగా ఉంటాయండి. ఫ్లోర్ ప్లాన్ సేమ్ ఉంటుంది. బట్ రోడ్ కనెక్టివిటీ వైజ్గా చూస్తే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఏదైతే జీ ప్లస్ వన్ హౌస్ ఉందో దీనికి వెస్ట్ సైడ్ మనకు రోడ్డు కనెక్టివిటీ ఉందండి. And south side road connectivity ఉంది. మెయిన్ ఎంట్రన్స్ గేట్ వచ్చేసి మనకు సౌత్ సైడ్ ప్రొవైడ్ చేశారు. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు south side thirty feet road connectivity అండి. అండ్ మనకు వెస్ట్ సైడ్ ఉన్న రోడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. సేమ్ ఇదే యూనిట్ ఇంకొక కార్నర్ యూనిట్ ఉందండి, అది ఈస్ట్ సౌత్ అవుతుంది. దాని కూడా ఎంట్రన్స్ గేట్ మనకు సౌత్ సైడే ప్రొవైడ్ చేశారు. Ground floor ఏరియా వచ్చేసి అది మనకు south side thirty feet road connectivity and east side twenty five feet road connectivity ఉంది. అండ్ మిడిల్లో ఉన్న టూ యూనిట్స్ వచ్చేసి ఓన్లీ సౌత్ ఫీట్ మనకు సౌత్ ఫేసింగ్లో అప్రోచ్ రోడ్ ఉందండి. ఇందులో మనకు పోర్షన్ వైజ్గా చూస్తే మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వన్ బిహెచ్కే పోర్షన్ వచ్చేసి main entrance east side provide చేశారండి. అండ్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మోస్ట్లీ మనకు సెకండ్ టూ బిహెచ్కే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న పోర్షన్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ప్రొవైడ్ చేశారు. చూడండి మనకి పోర్షన్ ఎంత స్పేషియస్గా ఉందో. అండ్ కామన్ వాష్రూమ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఎవరైతే మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో రెంటల్ ఇన్కమ్ కోసం టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఓనర్స్ స్టే చేసే విధంగా ప్లాన్ చేస్తూ ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ హయత్ నగర్ లొకేషన్కి నియర్ బైగా మనకు సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ప్రాపర్టీకి వచ్చేసి ఇండివిజువల్గా bore water facility and municipal water connection అనేది అవైలబుల్ ఉందండి.
ప్రజెంట్ మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Ground floor సంబంధించి స్టేర్స్ కింద మనకు ఒక వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వన్ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ పోర్షన్లో పూజా గది, లివింగ్ ఏరియా, కిచెను, బెడ్రూము, ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. పార్కింగ్ ఏరియా మాత్రం మనకు సఫిషియెంట్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అయితే మనకు ప్రొవైడ్ చేశారండి. బైక్ వైజ్గా చూస్తే మీకు ఒక ఫోర్ బైక్స్ నుంచి ఫైవ్ బైక్స్ దాకా అడిషనల్ పార్కింగ్ కూడా సఫిషియెంట్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మన Ground floor ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా మనం First floor ఏరియాకి వెళ్తున్నామండి. ఈ Location వైజ్గా చూసుకుంటే మీకు హయత్ నగర్లో కుంట్లూరు దగ్గర మనకు హనుమాన్ నగర్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు ప్రైస్ పరంగా నెగోషియేషన్ వైజ్గా ఏదైనా నెగోషియేట్ చేసుకోవాలి అనుకున్నా కానీ మీకు డైరెక్ట్గా అక్కడ మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చండి. ఇది మనకు first floor area, two B H K main entrance. Entrance facing వచ్చేసి నార్త్. ఇది కారిడార్ స్పేసు. అండ్ మనకి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. టూ బిహెచ్కే పోర్షన్ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ మనకు total G plus one house మొత్తం ప్రొవైడ్ చేశారండి. ఈవెన్ పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మేజర్గా నైంటీ పర్సెంట్ మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయండి. ఇది పూజా గది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. దీనికి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ వచ్చేసి మనకు హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఇప్పుడు మీకు యూటిలిటీ స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి, పైన టూ బిహెచ్కే పోర్షన్కి సంబంధించి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇందులో మనకు ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకి ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఇక్కడనే మనకి హ్యాండ్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్లోకి మనం ఎంటర్ అవుతున్నామండి. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. కంప్లీట్గా మనకు బేర్ షెల్ బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. ప్రజెంట్ మనకు మీకు వీడియోలో కవర్ చేస్తున్న యూనిటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. టూ సైజ్ మనకు విండో ప్లేసింగ్ ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా మీకు బెడ్రూమ్ ఏరియా మొత్తం కవర్ అవుతుంది. ఇది మనకు వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ ఇండియన్ ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను.
అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఏదైతే వన్ బిహెచ్కే పోర్షన్లో వాష్రూమ్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారండి. ప్లాట్ ఫేసింగ్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, west side and south side corner plot మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. South facing main entrance gate ఉన్న మనకు మెయిన్ ఎంట్రన్స్ పోర్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈస్ట్ ఫేసింగ్ అండ్ నార్త్ ఫేసింగ్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ సైడ్కి సెట్ బ్యాక్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. ఇది స్టేర్స్ మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ ఇది second floor terrace area. Water facility మాత్రం ఈ లొకేషన్లో సఫిషియెంట్గా అవైలబుల్ ఉందండి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ బా బాగానే ఉంది, వాటర్ సప్లై వచ్చేసి. అండ్ మనకి ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా terrace area. Overhead water tank అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ఇన్ కేసు అవసరమైతే మీరు టెర్రస్ ఏరియాలో అడిషనల్గా రూమ్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ ఇది టూ సైడ్ అప్రోచ్ రోడ్ అండి. ఇంతసేపు మీకు ఏదైతే హౌస్ కవర్ చేశానో వెస్ట్ సౌత్ ఫేసింగ్ది. అండ్ మనకి లైన్గా ఏదైతే ఫోర్ హౌసెస్ ఉన్నాయో ఈ ఫోర్ హౌసెస్ సేల్కి అవైలబుల్ ఉన్నాయి. వెస్ట్ సైడ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ feet road అండి. సౌత్ సైడ్ వచ్చేసి మనకు thirty feet road connectivity ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.